హాయ్ అండి, welcome back to my channel Suhansh routine vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే పాలకూర పచ్చిశనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తానండి. పాలకూర, ఆనియన్స్, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, పచ్చెనగపప్పు అండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్ వేద్దాము. నెక్స్ట్ కరివేపాకు, ఇది మొత్తం ఫ్రై అయిపోయాక పచ్చిశనగపప్పు యాడ్ చేద్దాము. నెక్స్ట్ కొంచెం పసుపు అండి. మొత్తం మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, ఇప్పుడు పచ్చెనగపప్పు యాడ్ చేద్దాము. మొత్తం మిక్స్ చేసుకుందాం అండి. పచ్చెనగపప్పు పాలకూర కర్రీ అయితే బాగుంటుందండి. మా కొంతమందికి అయితే నార్మల్ పా పాలకూర అంటే ఇష్టం ఉండదు కదా, ఇలా పచ్చెనగపప్పు చేసి చూడండి ఒకసారి, బాగుంటుంది. ఇవంతా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు పాలకూర యాడ్ చేసుకుందాము. మా బాబు అయితే పచ్చెనగపప్పు వేస్తే చాలా ఇష్టంగా తింటాడండి, అందుకే అండి. ఇదైతే మగ్గించేద్దాన్ని. మా బాబు అయితే పచ్చెనగపప్పు వేస్తే మంచిగా తింటాడండి, అందుకే పచ్చెనగపప్పు వేసే చేస్తాను నేను ఎప్పుడు. నెక్స్ట్ టేస్ట్ సరిపడా సాల్ట్. ఇదంతా మగ్గిపోయింది కదండి, ఇప్పుడు టేస్ట్ సరిపడా సా కారం యాడ్ చేసుకుందాము.
అంతే అండి, చాలా సింపుల్ మెథడ్. బ్యాచిలర్స్కి అయితే చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి.